ఏపీలో 62 మంది ఐఏఎస్ల బదిలీలు. మైనార్టీ సంక్షేమ శాఖ కమిషనర్గా సిహెచ్ శ్రీదత్. తెలంగాణలో 6 ఐఏఎస్ల బదిలీలు. జీఏడీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా వికాస్ రాజ్. ఇవాళ రేపు ఉజ్జయిని మహంకాళి బోనాలు ఏర్పాట్లు పరిశీలించిన కమిషనర్ అమరపాలి. ఢిల్లీ వెళ్లిన సీఎం, డిప్యూటీ సీఎం, ఏఐసీసీ పెద్దలను కలవనున్న రేవంత్ భట్టి. హైదరాబాద్ అభివృద్ధికి 5 ఏళ్లలో 1,50,000 కోట్లు ఖర్చు. మూసీని థేమ్స్ నదిలా మారుస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. దేశ చరిత్రలోనే రుణమాఫీ చరిత్రాత్మకం. పార్టీలు రైతులను పక్కదోవ పట్టిస్తున్నాయన్న తుమ్మల. ప్రోటోకాల్ పార్టీ ఫిరాయింపులపై గవర్నర్కు బీఆర్ఎస్ ఫిర్యాదు. నేతలను భయపెట్టి కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారన్న కేటీఆర్. కేసీఆర్ హయాంలోనే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది. ప్రాజెక్టులపై ఇంజనీర్లతో చర్చిస్తున్నామన్న మంత్రి ఉత్తమ్. 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడికి పోయాయో సీఎం చెప్పాలి. యూత్ డిక్లరేషన్ పేరుతో మోసం చేశారన్న కిషన్ రెడ్డి. ఈ నెల 25న తెలంగాణ కేబినెట్ భేటీ. బడ్జెట్ ఆమోదం తెలపనున్న మంత్రివర్గం. కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం కృషి చేయాలి. ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం. పవన్ కళ్యాణ్కు కేంద్ర నిఘా వర్గాల హెచ్చరిక. అప్రమత్తంగా ఉండాలంటూ సూచన. లాండ్ ఆర్డర్లో ప్రభుత్వం విఫలమైందన్న జగన్ ఏపీలో దాడులపై పార్లమెంట్లో ప్రస్తావించాలని ఎంపీలకు సూచన. ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు. నదులకు పోటెత్తిన వరద, పొంగుతోన్న వాగులు, వంకలు. గోదావరి ఉధృతిలో కాంగ్రెస్ కుట్రలే కొట్టుకుపోయాయి. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఎక్స్లో కేటీఆర్ ట్వీట్. శ్రీశైలం పోలవరం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు. దిగువకు నీటి విడుదల చేసిన అధికారులు. భారీ వర్షాలపై హోంమంత్రి అనిత సమీక్ష. వానల ప్రభావం, నష్ట నివారణ చర్యలపై ఆరా. పాఠశాలల సమయాల్లో మార్పులు. ఉత్తర్వులు జారీ చేసిన తెలంగాణ సర్కార్.
ఇవాళ వరంగల్ భద్రకాళి అమ్మవారి శాకాంబరి ఉత్సవాలు. పోచమ్మ మైదాన్ నుండి ఆలయం వరకు భక్తుల ర్యాలీ. 22న పార్లమెంటు ముందుకు ఆర్థిక సర్వే. 23న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నిర్మలా సీతారామన్. జూకంటి జగన్నాథంకు దాశరథి అవార్డు. శుభాకాంక్షలు తెలిపిన సీఎం రేవంత్ రెడ్డి. ఉచిత విద్యుత్, మహిళలకు 1000 రూపాయలు. హర్యానాలో కేజ్రీవాల్ గ్యారంటీలు ప్రకటించిన సునీత కేజ్రీవాల్. యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా. 5 ఏళ్ల సర్వీస్ ఉండగానే రిజైన్ చేసిన మనోజ్ సోని.